మే పదమూడునే సికింద్రాబాద్లో కంటోన్మెంట్ ఉప ఎన్నిక. ఒక పక్కన మే పదమూడున లోక్సభ ఎన్నికలు అయితే జరుగుతున్నాయి మనకి తెలంగాణలోని. అదే టైంలో శాసనసభకు సంబంధించి ఎవరైతే ఇటీవల బారాస ఎమ్మెల్యే లాస్య నందిత మరణంతో ఖాళీ అయిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ శాసనసభ నియోజకవర్గానికి ఉప ఎన్నిక నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల ప్రకటించింది. లోక్సభ ఎన్నికల షెడ్యూలే ఉప ఎన్నిక కూడా అమలు అవుతుందని పేర్కొంది. గత ఏడాది నవంబర్ ముప్పైన జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆ స్థానం నుంచి బారాస తరపున లాస్య నందిత గెలుపొందారు. గత నెల ఇరవై మూడున జరిగిన రోడ్డు ప్రమాదంలో ఆమె మృతి చెందడంతో ఆ స్థానం ఖాళీ అయ్యింది. ఆ నియోజకవర్గానికి ఏప్రిల్ ఇరవై ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. మే పదమూడున పోలింగ్ అయితే నిర్వహించేందుకు ఎన్నికల సంఘం వెల్లడించింది. లోక్సభ నియోజకవర్గంతో పాటే ఉప ఎన్నిక ఓట్లు కూడా లెక్కిస్తారని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో మనకి మే పదమూడో తారీఖున తెలంగాణలో లోక్సభ ఎన్నికలు మాత్రమే కాదు, అసెంబ్లీ కూడా ఎన్నికలు అయితే జరుగుతున్నాయి అనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.